మా గురువు కుంపటి సూర్యభవంతరావు సారు ఈ డప్పులో జతులు ఉన్నాయని ప్రూవ్ చేసిండు డప్పులో జతులు అంటే మనము ఊర్లల్లో సాగు చచ్చిపోతారు వాళ్ళు ఆ డప్పు కొడతా ఉంటారే పాపం చచ్చిపోయిండట శబ్దం విని అట అనుకుంటాం పెన్లు అయితే ఆ పెన్లు లేకపోతే ఏదన్నా గ్రామ దేవతల పండుగలు చేస్తే ఎల్లమ్మకో పోషమ్మకో ఏదైనా గ్రామ దేవతలకు బీట అదే ఉంటది తెలంగాణ మొత్తంలా ఆహా వాళ్ళు బోనాల పండుగ చేసుకుంటారు అన్నట్టు ఉంటది కానీ అదే మృదంగానికి పోతే వాళ్ళు తద్దిం తద్దిం తద్దు అంటారు అది దేనికి అవుతుందో అర్థం కాదు ఇక్కడనేమో ఒక అర్థం ఉంది ఇక్కడనేమో ఒక అపార్థం ఉంది ఏ దానికైనా సరే తిది అని అట్లా వాయిస్తారు మరి ఇది దీనికి ఉందిగా మొట్టమొదటిగా అని ఒక తీరీని ఆయన వ్యాప్తంగా దీన్ని పరిచయం చేయించాడు మాది డప్పు ముందుగా పుట్టింది మనిషి పుట్టినప్పుడు డప్పు పుట్టింది తర్వాత మీ వాయిద్యాలు వచ్చినాయని చాలా గ్రంథాలు కూడా చెప్పినాయి ఆధారంగా అట్లా మా గురువు సూర్యభవంతరావు సారు నోటితో చెప్తూ ఆ ధరువులను డప్పు మీద సరిగమలను వాయించండు ఆ తర్వాత ఆ సరిగమలు నేర్పించింది సరిగమలను శాస్త్రీయత పరిభాషలో జతులు అంటారు జతులు ఆ జతులను ఆయన దగ్గర నుండి నేర్చుకున్నా మా గురువు ఒక్కసారి ఆ మొట్టమొదటిగా మనకు సాటింపు జతి ఊర్లలో ఏ పండుగనా ఏదైనా పూర్వకాలంలో అధికారులు అన్న గ్రామానికి వస్తారు మీరే నా ఇంటర్వ్యూ చేయడానికి మా ఊరికి వచ్చిన ఎట్లా ఇన్వైట్ చేస్తాం మనం అంటే చెప్పాలి కదా ఊర్లలో సాటింపు వేస్తారు విలేకరి ఇప్పుడు మీరు విలేకరి కానీ పూర్వకాలం నుండి ఇప్పటి వరకు ఊర్లలో విలేకరి డప్పునే అంతే ఆ డప్పు ఎట్లా ఉంటదనేది జగు జగ్గున్నక్కున్నక్కున్న జగు జగ్గున్నక్కున్నక్కున్న జగు జగ్గున్నక్కున్నక్కున్న జగు జగ్గున్నక్కున్నక్కున్న ఉండేది ఈ రోజు మన గ్రామానికి సిఇఓ గారు రాజు గారు అధ్యక్ష గారు మన గ్రామానికి వెచ్చున్నారు ఇది ఆది సాటింపు జతి అంటారు అన్న ఇది శాస్త్రీయ కోనంలా ఆది జట్టి సాటింపు సాటింపు జతి ఓకే ఇది సాటింపు దప్ప ఇక ఏ ఊర్లైనా కామన్ గా జాతరలు జరుగుతాయి ఆంధ్రలో తిరునాళ్ళు అంటారు రాయలసీమల మన తెలంగాణ జాతర అంటారు జాతరలో కొడుతారు కానీ దాన్ని ఏం పేరుతో విలువలేదు అదేనా అదే ఇల్లమ్మ డబ్బు శివ సత్తుల డప్పు అంటారు ఆతర డప్పు దానికి కూడా ఒక జతి ఉంది జామ్ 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 ఇది జాతర జతి అన్న కొంచెం మనం అమ్మవారు జతి అమ్మవారు జతిగాలుగేషాలుగే అది హైదరాబాద్ టైగర్ డ్యాన్స్ కుట్రా టైగర్ బీట్ కొట్టరా అని అంటారు దానికి కూడా ఒక జతి ఉంది జన్ను జను జెన్ను జనుతా జెన్ను జనుత తిరుగుతాం జెన్ను జనుత జెన్ను జనుతా జెన్ను జా తిరుగుడుతాం జెన్ను జన్ను తిరుగుడుతాం ಜನು ಜನ್ನುತ್ತಿರುನು ಜನ್ನುತ್ತ ಜನ್ನು ಜನ್ನುತ್ತನ್ನು ಜನ್ನುತ್ತಿರು అమ్మవారి జతి ఆదిశక్తి జతి ఇంక ఏదైనా అనుకోవచ్చు మనం ఇది చాలా పవర్ఫుల్ గా పనిచేస్తా అంటే ఆ డప్పు కొడుతా ఉంటే ఎదుటి వాళ్ళకు నృత్యం చేయాలన్నటువంటి ఒక కుతూహలం వచ్చేస్తారు లోపల నుండి ఇది అమ్మవారి జతి అన్న ఇక టైగర్ బీట్ అని చెప్పిన కదా జామ్ జాం జామ్ తా జాం జన్ జాంత్రి ఇది పులి అడుగు చేతి ఇట్లా తోటి స్టార్ట్ అవుతాయి ఇంకో కొంచెం ముందుకు పోతే ఏంటంటే మనకు పాలవరసలు అనేటివి అన్న తొమ్మిది రకాలుగా ఉంటాయి తొమ్మిది రకాలుగా పాదవ పాదవర ఉంటే వాటికి ఐదు రకాల తాళాలు ఉంటాయి మళ్ళా వాటన్నిటిని ఒక్కొక్క దాన్ని విడమరిచి విడమరిచి విడమర్చి పోతే వంద జతులు అయితే డప్పులో వంద రకాల ఉంటాయి వంద రకాల జతులు ఉంటాయి ఎన్ని కొడతాను వంద రకాల కొడతావు నేను వంద రకాలుగా కొడతానా వంద రకాలుగా కొడతాను మనము అంటే నా లెక్క లేదా కొంచెం వాయించేటోళ్ళు ఉంటే ఇద్దరు పోటీ వాడి కొడతా ఉంటే వెయ్యి ధరలు కొట్టొచ్చు కొట్టచ్చు వెయ్యి వెయ్యి ధరలు డప్పులో కొట్టలో అంటే నేను ఒకటి కొడతా ఉంటే నువ్వు ఒకటి కొడతావు మళ్ళా ఇద్దరం కలిసి వాయిస్తా ఉంటే ఇంకొక బీట్ కొత్తది వస్తూనే ఉంటది అంటే చెయ్యి ఫ్రీగా ఉంటే దాన్ని అద్భుతాలు చేయచ్చు అన్న డప్పు తోటి